యేసువారి యొక్క మాతృమూర్తి అయిన మరియమ్మను గురించి బైబిల్లోనే కాదు, ఖురాన్లో కూడా ప్రస్తావించబడింది. ఈ విషయము క్రైస్తవ సోదరులకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు, కానీ ఇది ఒక యథార్థము. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల కోట్ల మంది ముస్లింలు మరియమ్మ యొక్క పరిశుద్ధతను ఒప్పుకుంటారు. ఆమె అల్లాహ్ యొక్క ఆజ్ఞతో, అంటే యెహోవా యొక్క ఆజ్ఞతో యేసుకు జన్మనిచ్చారని, కాబట్టి ఆమె పునీతురాలని విశ్వసిస్తారు ముస్లింలు. ఈ విషయాల యొక్క ప్రస్తావన బైబిల్ మరియు ఖురాన్ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే, బైబిల్లో లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం దగ్గర దూత మరియమ్మ దగ్గరికి వచ్చినట్లుగా మనకు అక్కడ కనపడుతుంది. ఒకటో అధ్యాయము లూకా సువార్త ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని దైవదూత అయినటువంటి గాబ్రియేల్ మరియమ్మ వారికి చెప్తారు. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై మరియు ముప్పై ఒకటవ వాక్యాన్ని మనం గమనించినప్పుడు అక్కడ శుభవార్త ఇవ్వడం జరుగుతుంది. నీకు ఒక కుమారుడు జన్మించబోతున్నాడు, అతడికి యేసు అని పేరు పెట్టెదవు అని అక్కడ శుభవార్త ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే దీనికి ఆమె ఆశ్చర్యపడము, కంగారు పడడము, భయపడము కూడా జరుగుతుంది. అరే, నేను ఏ పురుషుణ్ణి తాకని దానిని, నేను చెడు నడత గలదాన్ని కూడా కాదే, మరి నాకెలా కుమారుడు పుడతాడు అని అన్నప్పుడు లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడు వాక్యంలో గాబ్రియేల్ అంటారు, దేవుడు పలికినటువంటి ఏ మాట కూడా నిరర్ధకము కాదు. అంటే యెహోవా అల్లాహ్ చేత నిర్ణయించబడినటువంటి ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు కదా అని చెప్పి అతడు వెళ్ళిపోతాడు. ఈ విధంగా మరియమ్మ వారు బైబిల్ వెలుగులో దేవుని చేత ఒక ప్రత్యేకమైనటువంటి కార్యం నిమిత్తం ఎన్నుకోబడినటువంటి స్త్రీగా బైబిల్ అక్కడ మనకు చూపిస్తుంది. అదేవిధంగా బైబిల్ని మనం కాస్త గమనిస్తే మరియమ్మ వారు దేవుని యొక్క భక్తురాలని, యెహోవా యొక్క భక్తురాలని, అనగా అరబిక్లో చెప్పాలంటే అల్లాహ్ యొక్క భక్తురాలని విషయం కూడా అక్కడ మనకు అర్థమవుతుంది. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే అక్కడ బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది, నేను ప్రభువు దాసురాలను, ప్రభువు దాసురాలను. ప్రభు అనేది పెద్ద అక్షరాల్లో ఉంటుంది. దీని అర్థము నేను యెహోవా యొక్క దాసురాలను అని చెప్పి మరియమ్మ వారు పలుకుతారు. ఆ తర్వాత మనం ఆ ప్రార్థనను కాస్త మనం చూసినట్లయితే నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వాక్యాలు మనం చూసినట్లయితే, నా ఆత్మ నా ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడైనటువంటి దేవుడు అంటే యెహోవాను స్తుతించుచున్నది అని చెప్పి తనను తాను దేవుని యొక్క దాసురాలిగా భక్తురాలిగా పరిచయం చేసుకుంటారు మరియమ్మ వారు. సరిగ్గా ఇదే విషయం యొక్క ప్రస్తావన దివ్య ఖురాన్లో మూడవ అధ్యాయము నలభై రెండవ వాక్యం నుండి మనం చూస్తే అక్కడ మరియమ్మ వారి వద్దకు దైవదూత రావడము, ఆమె కన్యక అయినప్పటికీ గర్భవతి అయి కుమారుని కని యేసు ఈసు అని పేరు పెడతారు అనేటువంటి శుభవార్త అక్కడ ఇవ్వడం అనేది మనకు జరుగుతుంది. ఎగ్జాక్ట్గా ఆ సమయంలోనే దైవదూత జిబ్రాయిల్ మరియమ్మ వారితో అంటారు, యా మరియము కునుతి లి రబ్బికి వస్జుదు వర్కఈ మా రాకిఈన్. ఓ మరియా, నీవు రుకు చేసేవారితోనూ సజ్దా చేసేవారితోనూ నీవు కూడా రుకు సజ్దాలు చెయ్యి. అంటే నీవు కూడా దైవాన్ని ప్రార్థిస్తూ ఉండు, దైవాన్ని స్తుతిస్తూ ఉండు, నీవు నిస్సందేహంగా దైవభక్తురాలివి, నిన్ను దైవం ఎన్నుకున్నాడు అనే శుభవార్తను ఇచ్చినట్లుగా మనకు కనబడుతుంది. ఈ విధంగా బైబిల్ మరియు ఖురాన్ ఇరు గ్రంథాలు కూడా మరియమ్మ వారి యొక్క పవిత్రమైన అస్తిత్వాన్ని పరిచయం చేశాయి. అదేవిధంగా మరియమ్మ వారు సర్వసృష్టికర్త అయినటువంటి దైవాన్ని ప్రార్థించేవారని ఆయన బైబిల్ యెహోవా అని పరిచయం చేస్తే, ఖురాన్ అల్లాహ్గా పరిచయం చేస్తున్నట్లుగా మనం చూడగలము. ఈ విధంగా మరియమ్మ వారు దేవుని యొక్క అత్యంత నిష్ఠా ప్రపత్తులు కలిగినటువంటి భక్తురాలని, ఆమె ఎల్లవేళలా దైవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు అనే విషయం కూడా ఖురాన్ మరియు బైబిల్ తెలియజేస్తుంది. ఇంతేకాదు, ఆమెకు పుట్టినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఎల్లప్పుడూ దైవాన్ని స్తుతిస్తూ ఉండేవారు. కష్టాల్లో, బాధల్లో, సంతోషాల్లో ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండేవారు యేసువారు. ఇలాంటి పునీతులైనటువంటి మరియమ్మ, యేసు వీరిపై దైవశాంతి వర్షించుగాక. వీరి యొక్క ఆదర్శవంతమైనటువంటి భక్తి తత్వము, ఆధ్యాత్మిక జీవితము ఇటు క్రైస్తవులకు ఇటు ముస్లింలకు కూడా మార్గదర్శకత్వమే. కాబట్టి దైవం మనందరినీ మరియం మరియు యేసులాగానే నిజదేవుని భక్తులయ్యేటువంటి సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమేన్.